మనిషి మలినాన్ని కడగాలంటే మంచినీళ్ళు ఎంతో అవసరం అనేది ఒక సామెత. అలాగే మనిషికి జిడ్డు కానీ మురికి కానీ ఒక వస్తువులు కడుక్కోవాలన్నా లేదా స్నానం చేయాలన్నా పదార్థాలు జాడించాలన్నా అది ఏ విషయంలో అయినా సరే ముందులో నీళ్లు అనేది చాలా అవసరం. దాహం తీరాలన్నా ఒకరికి దాహం తీర్చాలన్నా ప్రతి దానికి నీళ్లు అనేది ఎంతో అవసరం. అలాగే దాహం తీరాలన్నా ఒకరికి దాహం తీర్చాలన్నా ప్రతి దానికి నీళ్లు అనేది ఎంతో అవసరం. అలాగే మంచి తిండి తినాలన్నా, ఆరోగ్యం చూపించుకోవాలన్నా, మంచి చదువు చదువుకోవాలన్నా, ఒక గొప్ప ఇల్లు కట్టుకోవాలనుకున్నా, ఒక కారు కొనుక్కోవాలనుకున్నా, 10 మంది మన చుట్టూ తిరగాలని ఒక లగ్జరీ జీవితం జీవించాలనుకున్నా ఎప్పుడు కూడా అన్నిటికీ డబ్బు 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 ఎంతో అవసరం. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నీళ్లు అన్నిటికీ అవసరమే కానీ నీళ్లు ఎక్కువైతే అది వరదగా మారి నష్టపోయే పరిస్థితులు వస్తాయి. అలాగే అన్నిటికీ కూడా డబ్బు అవసరమే కానీ డబ్బు ఎక్కువైపోతే చెడిపోతాం ఖచ్చితంగా.